గుళ్ళకు రానియకపోతే ఆని పట్టుకొని నరకండి రా, ఎవడొద్దన్నాడు. ఇవాళ హిందూ దేవుళ్ళు ఏం చేసిర్రు, మిగతా వాళ్ళు ఏం చేసిర్రు, హిందూ సంఘం ఏం చేసి, హిందూ సమాజం ఏం చేసింది? ఇవాళ ఆ కక్ష తీసుకొచ్చి హిందూ సమాజం మీద రుద్దుతా అంటే ఎట్లా? ఇవాళ కూడా ఎవరన్నా చెప్పిర్రు అనుకో, ఈడ కుల వివక్షకి లోన్ అవుతుందన్న అని చెప్తే నేనే వస్తా, చెప్పుతోడు కొడతా ఎవడన్నా కుల వివక్ష చూపిస్తే.
సికింద్రాపూర్ ఏరియాలో ఏమైనా భూములు ఉన్నాయా? నాకు తెలుసా?
అందరూ హిందువులు సమానమే అంట నేను.
చెప్పాలి.
గుళ్ళకి రానియాలి, రానిస్తురు కూడా. ఎక్కడ కూడా కుల వివక్షకు తావులేదు ఈ సమాజంలో. ఎప్పుడో ఇను ఏదన్నా అయితే చెప్పు, నేను కూడా వస్తా పర్సనల్.
ఈ ఇబ్రహీంపట్నం దగ్గర శివాలయం దగ్గర శివాలయం ఉందట. అది కా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ సమ్ ఊరు పేరు చెప్పిండు. ఆ పర్సన్ నేను లైన్లోకి తీసుకుంటాను తర్వాత. శివాలయంలోకి దళితులను గిరిజనులను రాణిస్తలేరు.
ఎవడాడు చెప్పు అనుకొని కొడతా అని చెప్తున్నా. ఏ తురుం కాని ఉండనాడు గుళ్ళ ఆ ఊరికి ఎవడన్నా పెద్ద హండ్రెడ్ పర్సెంట్ నాడు నేను వస్తా, నా దళిత సోదరులను తీసుకొని పోతా.
ఉమ్. ఈ బాధ్యత మీరు భుజం మీద వేసుకుంటారు పక్కా.
గుళ్ళకి రాని ఇస్తారు, రానియాల్సిందే, ఏ నా కొడుకు హక్కు లేదు.
ఉమ్.
విత్ స్టాండ్, నేను స్టాండ్ బై ఉంటా ఈ పాట మీద. ఈ మాట నోట్ చేసుకోండి. ఎక్కడ దళితులకైనా అన్యాయం జరిగి ఇట్లాంటి కుల వివక్ష జరిగితే డెఫినెట్ గా చికోటి ప్రవీణ్ వాళ్ళకి అండగా ఉంటాడు.
ఇది జస్ట్ రాజకీయాల కోసం చెప్తున్నా, నిజంగా మీ హార్ట్ఫుల్ గా చెప్తున్నా?
ఇప్పుడే పోదామంటే నువ్వు నంబర్ తీసుకో, ఇప్పుడే పోదాం. మీ నుంచి ఇంటర్వ్యూ చేసుకుంటే కార్లోనే పోదాంపా, ఎవడు ఆపుతాడు చూస్తా.
ఆ.
ఆపనీకి రైట్ లేదు. హిందువులందరూ ఒకటే.
ఆ.
ఇక గర్భగుడిలో పోతా అంటే ఎవరు రానియరు. నేను కూడా, నన్ను కూడా.